నా పేరు బాలమణి. మేము మాకు హైదరాబాద్ నుంచి మా షాద్నగర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్. మేము షాద్నగర్ గాంధీనగర్ కాలనీలో మా షాప్ ఉంది, ఎల్ఎన్ టైలర్. మేము ఫస్ట్ టైలరింగ్ బిజినెస్ చేసేవాళ్ళము. టైలరింగ్ బిజినెస్ చేసిన తర్వాత కొత్తగా ఎంబ్రాయిడింగ్ మిషన్ వచ్చిందని కనుక్కున్నాము. కనుక్కుంటే ఒక చిన్న మిషన్ తీసుకున్నా. ఒక మేడం నాకు సజెస్ట్ చేసిండ్రు. ఆ మేడం మీకు నువ్వు వర్క్ బాగా చేస్తావు, నువ్వు చేయగలుగుతావు, తీసుకో బాగుంటుంది అని చెప్పింది. అంటే సరే అని చెప్పేసి ఆ మేడం దగ్గర నేను రెండు మూడు రోజులు ట్రైనింగ్కి వెళ్ళిన. నాకు వర్క్ వచ్చేసింది, బాగుంటుంది అని చెప్పేసి నేను తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను చిన్న మిషన్ తీసుకున్నా. ఫస్ట్ చిన్న మిషన్ తీసుకున్న తర్వాత వర్క్ బాగా వచ్చినాయి. వచ్చిన తర్వాత నేను ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల బ్యాక్ నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషను. మూడు సంవత్సరాలు చిన్న మిషన్ మీద వర్క్ చేసిన. చేసిన తర్వాత నాకు వర్కులు బాగా రావడం వల్ల పెద్ద మిషన్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి యూట్యూబ్లో చూసిన సార్. చూసిన తర్వాత వర్క్ నచ్చి బాగుంటుందేమో అని చెప్పేసి అడ్రస్ తీసుకొని నేను వెళ్ళి ఆరోవి ఎంటర్ప్రైజెస్లో నేను వెళ్ళి వర్క్ అక్కడ చూసిన. అక్కడ వర్క్ నచ్చింది, జరీదారము నీట్గా రావడము, మగ్గం వర్క్ లుక్ రావడము బాగుంది. బాగుంది అనేసి తీసుకుంటే బాగుంటుంది, నేను మంచిగా వర్కులు ఇంకెక్కువ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆలోచనతోటి తీసుకున్నా. వచ్చి ఆలోచన చేసి చూసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేము ఆలోచన చేసుకొని మరి ఏ విధంగా తీసుకుందాము, ఎట్లా అంటారు ఏంది అంటే మా సార్ ఉండి తీసుకొని అయితే తీసుకో, ఎట్లనైనా అవుతుంది ఫస్ట్ అని చెప్పారు. చెప్పిన తర్వాత తీసుకున్నాం. తీసుకున్నాక మిషన్ తీసుకున్నా. తీసుకున్న తర్వాత నాకు ఇంకా వర్క్ ఎక్కువ రావడంతో వర్క్ ప్రెజర్ ఎక్కువ కావడం వల్ల నేను ఇంకో మిషన్ తీసుకోవడం జరిగింది. నాకు శిరీష మేడం కూడా నాకు నేను శిరీష మేడం తోటి ఒకసారి మాట్లాడిన, మాట్లాడితే నువ్వు వర్క్ చేయగలుగుతావు మేడం, ఏం కాదు, నువ్వు తీసుకోండి, ఏం కాదు, వర్క్ బాగానే ఉంటుంది, మీకు మంచిగా ఉంటుంది, తీసుకోండి అని చెప్పింది. మేడం నాకు కూడా ఒక ఒకటే రోజులో డెలివరీ చేసిండ్రు మిషను. అయితే ఒక మిషన్ వచ్చేసి ఇంట్లో పెట్టుకున్నా, ఒక మిషన్ వచ్చేసి షాప్లో పెట్టుకున్నా. ఉదయం లేచి నా పని నేను చేసుకుంటూ ఉదయం పూట ఒక బ్లౌజ్ వేసుకుంటా, వర్క్ బాగుంది. ఇంకా సాయంత్రం వెళ్ళిన తర్వాత సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళి ఇంకొక బ్లౌజ్ చేసుకుంటా. ఈజీగా రెండు బ్లౌజులు ఇంట్లో చేసుకుంటా, షాప్లో వచ్చేసి రెండు బ్లౌజులు చేసుకుంటా, రోజు నాలుగు బ్లౌజులు కంప్లీట్ చేస్తా. ఇప్పుడైతే నాకు ఫుల్ గిరాకీ మాత్రం బాగానే ఉంది. ఇంట్లో ఇంట్లో ఒక మిషన్ రన్ చేస్తున్నా, బాగానే ఉంది వర్క్. ఇంకా కస్టమర్స్ కూడా నాకు పెరిగిండ్రు, కస్టమర్ సపోర్ట్ కూడా బాగుంది నాకు. కస్టమర్ సపోర్ట్ ఏంటంటే ఒకరు వాళ్ళు ఒక కస్టమర్ వచ్చిండ్రంటే కంపల్సరీ ఇంకొక కస్టమర్స్ను తీసుకొస్తారు నా దగ్గరికి కంపల్సరీ. ఇంకా వర్కులు మాత్రం బాగున్నాయి. శిరీష మేడం కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు. వాళ్ళు టెక్నీషియన్ కూడా ఏమన్నా ప్రాబ్లం వచ్చిందంటే ఎప్పుడైనా సరే వాళ్ళు సపోర్ట్ చేస్తారు మాకు మంచిగా. ఇంకా వర్కులు మాత్రం బాగుంది. నేను భయంతో ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన. ఇప్పుడు నేను ఒక మిషన్ నడిపిస్తానా నడిపిస్తానా అనుకున్నా, ఇప్పుడు నేను ఇంకో మిషన్ కూడా రన్ చేస్తున్నా. నాకు బిజినెస్ బాగుంది, నాకు కస్టమర్ సపోర్ట్ కూడా ఉంది. నేను ఇప్పుడు మా టైం నేను పదిహేను సంవత్సరాల క్రింద నుంచి మా షాప్ రన్ చేస్తున్నాం మేము. ఇప్పుడు మా షాప్ దగ్గరికి వెళ్ళి నేను చేసిన వర్కులు కానీ నా మిషన్ కానీ మా షాప్ కానీ మీకు చూపిస్తా. మా ఇన్ ఇంట్లో కూడా ఒక మిషన్ ఉంటుంది. నేను రోజుకు వచ్చేసి ఫోర్ బ్లౌజులు వేస్తా. ఇంట్లో రెండు మిషన్ రెండు బ్లౌజులు వేస్తా, ఇక్కడ షాప్ దగ్గర రెండు బ్లౌజులు వేస్తా. ఉదయం వచ్చేసి నైన్ టు నైన్ వరకు, పొద్దున్న ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు చేస్తాను నేను వర్క్. మా ఆయన సపోర్ట్ చేస్తాడు, మా ఆయన కూడా చూసుకుంటాడు, మా పిల్లలు సపోర్ట్ చేస్తారు. మేము అందరం కలిసి మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అందరం కలిసి మేము చూసుకుంటాం కాబట్టి మా బిజినెస్ మేము మంచిగా చేసుకోగలుగుతున్నాము. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. అసలు జరీ దారం వేస్తే మాత్రము అసలు మగ్గం వర్క్ లుక్ అనిపిస్తుంది. ఎవరన్నా నేను వేసిన బ్లౌజు ఒక ఎవరన్నా ఒక ఫంక్షన్కు తీసు వేసుకొని వెళ్తే ఇది మగ్గం వర్క్ లాగుంది, అబ్బా ఎంత మంచిగా ఉంది అని అంటారు. నాకు ఆ విధంగా కూడా కస్టమర్స్ పెరుగుతున్నారు ఒకరిని చూసి ఒకరు. ఇప్పటి వరకు అయితే కస్టమర్ సపోర్ట్ ఉంది, మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంది, మా ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంది, అందరూ నన్ను ఎంకరేజ్ చేస్తారు.
నేను ఇదంతా సాధ్యమైంది నాకు HSW మెషిన్ తీసుకోవడం వల్ల నాకు సాధ్యమైంది. శిరీష మేడం అయితే చాలా సపోర్ట్ చేస్తారు వాళ్ళు, మేడం వాళ్ళు. ఏ టైంకు వాళ్ళు అసలు ఆ మేడం అయితే ఎవరైనా ఇబ్బంది పడ వర్క్ విషయంలో ఇబ్బంది పడితే మా టెక్నీషియన్కు ఫోన్ చేయండి మేడం, వాళ్ళు మీకు సాల్వ్ చేస్తారని చెప్తారు. వీళ్ళు నా దగ్గర రెగ్యులర్ కస్టమర్స్. వీళ్ళ మాటల్లో అడిగి మనం తెలుసుకుందాం ఇప్పుడు.
చాలా బాగుందండి వర్క్ ఇది. మేము ఎప్పుడు ఇక్కడే చేస్తాము. వర్క్ వేరే కస్టమర్స్ కూడా చెప్తే బాగుంది, ఇక్కడే ఎక్కడ చేయించారు, ఒకసారి తీసుకెళ్ళండి అంటే ఇక్కడికే తీసుకొస్తాము. చాలా బాగా చేస్తుంది అక్క. మాకు వర్క్ బాగా నచ్చింది కాబట్టి చాలా కస్టమర్స్ పెంచాము. ఇంకా ఇంకా వేరే వాళ్ళు కూడా మాకు కంప్యూటర్ మిషన్ మాకు ఇప్పియండి అట్లాంటివి కూడా అడగడం జరిగింది. అక్క కూడా చాలా మెంబర్స్కి ఇప్పించింది.
నా పేరు సరస్వతి. నేను టైలరింగ్ చేస్తూ ఉంటాను. నేను అక్క దగ్గరికి ఫస్ట్ స్టార్టింగ్లో ఒక టూ త్రీ బ్లౌజెస్ తీసుకొచ్చి ఇచ్చాను. తర్వాత కస్టమర్స్ మొత్తం బాగుంది బాగుంది అని చెప్పేసి ప్రతి ఎవ్రీడే ఒక్క కస్టమర్ అయినా వస్తుంటారు. కంపల్సరీ వర్క్ చేయించుకుంటారు. చాలా విలేజర్స్ కూడా అట్రాక్ట్ అవుతున్నారు.